No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో ఒక రసంగి అలాగే పసిమి కలిగిన నెమలి పింగళ రెండు పుంజులు అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ కనపడుతున్న నెమలి పింగళకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఎత్తు 23 అంగుళాలుగా చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలుగా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. వయసు వచ్చేసి 14 నెలలండి. సంవత్సరం 2 నెలల వయసు కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. కోడిపిల్లలు రెండు కూడా డబుల్ బాడీకి సంబంధించినగా చెప్తున్నారు. అలాగే ఈ పింగళ కాస్ట్ వచ్చేసి, నెమలి పింగళ కాస్ట్ వచ్చేసి 5,700 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 5,700 రూపాయలుగా చెప్తున్నారు. రెండో కోడి వచ్చేసి రసంగి. దీనికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బ్రదర్ అడ్రస్ వచ్చేసి నెల్లూరు అండి. నెల్లూరు సిటీ నుండి బ్రదర్ పవన్ గారికి సంబంధించిన కోడి రెండు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి రసంగి, ఎత్తు 23.5, బరువు చూసుకున్నట్లయితే 3 కేజీలు, వయసు వచ్చేసి 12 నెలలు, ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 5,700 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 5,700గా చెప్తున్నారు. రెండు తీసుకుంటే లైట్గా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది అవైలబుల్గా ఉంది. ఖచ్చితంగా నచ్చి తీసుకోవాలనుకున్నారు బ్రదర్ ఫోన్ చేసి కాల్ చేసి వివరాలు అయితే తెలుసుకోండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.